ప్రవీణ యేసుక్రీస్తు నామంలో సాక్ష్యమిచ్చెద యేసయ్య అనేటువంటి ఈ యొక్క సాక్ష్యాల కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరొక దైవజనుడిని నేను కలుసుకోవడం జరిగింది. ఒకప్పుడు చక్కగా దేవుని యొక్క పరిచర్య జరిగించారు. మరి కొన్నాళ్ళ క్రితం వచ్చినటువంటి కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల మరి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో సేవ చేయాలని తాపత్రయం కలిగి ఉండి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో మరి ఉన్నటువంటి ఒక దైవజనుడిని మరి నేను కలుసుకున్నాను. ఆయన యొక్క జీవితంలో నుండి కొన్ని అనుభవాలు, అన్నీ కాకపోవచ్చు, కొన్ని అనుభవాలు నేను మీకు ఆయన ద్వారా తెలియజేయాలని ఆశిస్తా ఉన్నాను. వారిని నేను పరిచయం చేస్తాను. వారి పేరు అన్నీ కూడా మరి దైవజనులు వారు చెప్తుండగా మనం విందాం. అయ్యగారు వందనాలండి. అయ్యగారు, మీ పేరు, మీరు ఎక్కడ, మీ బాల్యం ఎక్కడ గడిచింది, మీరు ఎక్కడ పుట్టి ఏంటి, ఇవన్నీ విషయాలు కూడా మా ప్రేక్షకులతో పంచుకోండి.
పుట్టినది ఇక్కడనండి, ఇక్కడేనండి, ఈ ఊరే.
పేరుపాలెం,
పేరుపాలెం, కేపీపాలెం, కేపీపాలెం.
కేపీ పాలెం.
ఆయ్.
అయ్యగారు మీ పేరండి?
తాతారావు.
తాతారావు గారు.
ఆయ్.
ఇంటి పేరండి?
రాజమండ్రి.
ఓకే, రాజమండ్రి తాతారావు గారు. మీరు ఎప్పుడు ఎప్పుడు పుట్టుంటారు ఇంచుమించు?
ఇంచుమించు అరవై సంవత్సరాల దాకా అవుతుంది.
అవుతుంది.
ఆయ్.
ఇప్పుడు మీకు అరవై సంవత్సరాల వయసు ఉంటుంది ఏమండి?
ఆయ్. ఆయ్.
మీరు దేవుణ్ణి దేవునిలోకి రాకముందు మీరు దేవునిలోకి రాకముందు మీరు ఏం చేసేవారు?
ఆయ్. వా వాషింగ్ చేసేవాళ్ళండి. ఆయ్.
బట్టలు ఉతుకుతూ ఉండేవారు.
బట్టలు బట్టలు ఆయ్.
బట్టలు ఉతికేవారు. మీరు వృత్తికి మీరు బట్టలు ఉతుకుతూ ఉండేవారు.
ఆయ్.
మరి మీరు దేవుణ్ణి ఎలా తెలుసుకున్నారు?
అదే ఒక ఈ దైవజనుడి ద్వారాగా.
మీకు కొంచెం మీకు ఒకవేళ అనిపించవచ్చు కొంచెం అంతరాయం కలుగుతున్నట్టు.
ఆయ్.
ముందుగా నేను మీకు చెప్తున్నాను, ఎందుకంటే దైవజనులు కొంచెం వారు బలహీనతల వల్ల కొన్ని కొన్ని విషయాలు గుర్తుండి గుర్తు లేకపోవడం వల్ల మరి కొన్ని విషయాలు మరి వారు ఆలోచించుకుని చెప్పవలసి వస్తుంది.
ఆయ్.
దయచేసి అది మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. అయ్యగారు చెప్పండి, వాక్యం విన్నారు మీరు?
ఆయ్. ఆయ్. వాక్యం ఉందండి.
ఎవరు ఎవరు చెప్తున్నప్పుడు విన్నారు మీరు వాక్యం?
సుమన్ రాజు గారండి.
ఆహా, వారు చెప్తున్నప్పుడు మీరు వాక్యం విన్నారు.
వాక్యం ఉందండి.
వాక్యం విని మీరు ప్రభులోనికి వచ్చారు.
ఆయ్. ఆయ్. ప్రభులో కూడా వచ్చారండి.
ఎంతమంది, ఎంతకాలం అయి ఉంటుందండి మీరు ప్రభులోకి వచ్చి? సుమారు
ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ముప్పై సంవత్సరాల పైన అయి ఉంటుందేమో, ముప్పై ముప్పై ఐదు పైన అయి ఉంటుంది.
ఆయ్. పైన అవుతుంది, పైన అవుతుంది.
మరి వాక్యం విన్నప్పుడు, మీరు వాక్యం వినినప్పుడు మీకు ఏమనిపించింది?
నిజమైన దేవుడు యేసు ప్రభువే అనిపించిందండి. ఆయ్.
ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, దైవజనుడు వారు చెప్తున్నటువంటి మాట, నిజమైనటువంటి ఆ దేవుడు యేసు ప్రభువే అని మరి ఆయనకు అర్థమైందని చెప్పి దైవజనులు చెప్తా ఉన్నారు.
ఆయ్.
అప్పుడు మీకు ఏమనిపించిందండి?
ప్రభుని రక్షకుడిగా అంగీకరించాలని అనిపించింది, అంగీకరించారు.
ఆయ్. అంగీ అంగీకరించింది. హాయ్.
మీ మీ కుటుంబాల్లో మీరే ఫస్ట్ దేవుణ్ణి నమ్ముకున్నారా?
హాయ్. దేవుని నమ్ముకున్నాను.
ఫస్ట్ మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు.
హాయ్.
మరి బాప్తిసం కూడా పొందారు.
హాయ్. పొందానండి. హాయ్.
ఎందుకు పొందారు బాప్తిసం మీరు?
హాయ్. ప్రభుల్లోకి రావాలని బాప్తీసం పొందాను.
మీరు అప్పటికే మీరు వాక్యం విన్నారు.
హాయ్.
వాక్యం విని అటు చూడండి, వాక్యం విని మీరు ప్రభులోనికి వచ్చారు.
హాయ్. హాయ్.
వాక్యం ఏమని చెప్పిందంటే పాపం నుంచి విడిపించబడతాం.
హాయ్.
ఆ వాక్యాన్ని మీరు విని మీరు ప్రభులోకి వచ్చారు.
హాయ్.
చాలా సంతోషం అండి.
ప్రభులోకి వచ్చి
ప్రభులోకి వచ్చారు, బాప్తిసం తీసుకున్నారు.
హాయ్.
మీరు సేవ ప్రారంభించి ఎన్నాళ్ళు అయిందండి? ఎక్కడ ప్రారంభించారు సేవ?
ఇక్కడే ప్రారంభించామండి.
ఓకే,
ఇక్కడే.
ఇదే ఊర్లో ప్రారంభించారు సేవ.
ఇదే ఊళ్ళో
ఇదే ఊర్లో ప్రారంభించారు. తర్వాత ఇంకెక్కడెక్కడ చేశారు సేవ?
పేరుపల్లిని చేస్తున్నాను.
ప్రజెంట్ ఇక్కడ పేరుపాలెంలో చేస్తున్నారు.
పేరుపల్లిని ఏటిముండి.
ఏటిమండిలో ప్రారంభించారు పరిచర్య.
హాయ్. హాయ్.
అక్కడ పరిచర్య ప్రారంభించి ఎన్నాళ్ళు అయి ఉంటుందండి?
అవుతుందండి.
ఒక ఇరవై సంవత్సరాలు అవుతుందా?
ఇరవై ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాల పైన అవుతుందా?
మందిరం కట్టామండి.
మందిరం కట్టారు.
హాయ్.
మీకు అక్కడ ఆ ఏరియాలో మరి ఎటువంటి వ్యతిరేకత రాలేదా?
వచ్చినాయండి, వచ్చినాయండి.
వ్యతిరేకతలు వచ్చినాయా? ఏమొచ్చినా ఒకటి రెండు చెప్పండి, ఒకటి రెండు చెప్పండి, అటు చూస్తూ చెప్పండి.
కొట్టేస్తానని వచ్చారండి బాబు కర్రలు వేసుకుని.
హాయ్. వాళ్ళలో వచ్చి ఈశ్వరొద్దు మాకొద్దు అని చెప్పి చాలా అల్లరి చేశారండి. హాయ్. అయినా సరే నేను కష్టపడి హాయ్ మమ్మల్ని తిట్టుకోండి.
మిమ్మల్ని తిట్టి తిట్టేవారు తిట్టేవారు మీరు మా ఊర్లోకి రావద్దని కూడా అన్నారా?
హాయ్. హాయ్.
అన్న
రావన్న రావద్దన్నాను నేను. అయినా అక్కడే చేసుకున్నాను
అక్కడే ఓపికగా వెళ్ళి ఎందుకు వెళ్ళారు అంత ఓపికగా?
ఓపికగా.
వాళ్ళు తిడుతున్నప్పుడు, వాళ్ళు వద్దంటున్నప్పుడు ఎందుకు వెళ్ళారు మీరు?
అంటే ప్రభు వాక్యం చెప్పాలండి.
Very good.
Hi.
ఇక్కడ మీరు చూస్తున్నారు, గమనించండి, అక్కడ దైవజనుడు ఆ ప్రాంతంలో వచ్చినప్పటికీ కూడా, వ్యతిరేకత వచ్చినప్పటికీ కూడా మరి అక్కడ విడిచిపెట్టకుండా, వ్యతిరేకతలు వచ్చినాయి, తిట్టడం వచ్చింది, అన్నీ వచ్చినాయి.
హాయ్.
కానీ వాటన్నిటి నుంచి కూడా మరి అవన్నీ తట్టుకొని ప్రభులో నిలబడి అక్కడ పరిచర్య ప్రారంభించారు. మీరు ప్రారంభించారు.
ప్రారంభించాను. హాయ్.
మరి ఎంతమంది ఫస్ట్ ఎంతమంది వచ్చారు మీకు?
ఇద్దరు ముగ్గురు వచ్చేవారండి.
ఇద్దరు ముగ్గురు వచ్చారు.
హాయ్. చిన్న పాకేసామండి.
ఫస్ట్ అక్కడ చిన్న పాక వేసుకున్నారు.
పాకేసాను. స్థలం కొన్నాను, పాకేసానండి. ఆ పాకలోనే చేస్తా ఉన్నామండి.
అక్కడ
హాయ్. వాళ్ళళ్ళు వచ్చి ఒక్కో చెప్పు చెప్పుకొచ్చారండి. హాయ్. ఇక్కడ పెట్టద్దు, హాయ్ స్థలం కొన్నాను కదండి, స్థలం కొన్నాను అక్కడ.
కొన్నారు.
హాయ్.
అయితే ఇక్కడ మందిరమే వద్దా అన్నారు, మందిరం వద్దా అన్నారు.
మధ్యన వద్దన్నారు. హాయ్.
కానీ మీరు అక్కడే అవన్నీ కూడా భరించి అక్కడే మీరు పరిచర్య చేయటం అనేటువంటిది గొప్ప విషయం.
హాయ్. మరండి. హాయ్. హాయ్.
మరి ఎంతమందిని మీరు ప్రభు కొరకు మీరు సంపాదించారు ఆ ప్రాంతంలో?
ఉంటారండి ఇప్పుడు
ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు ఎంతమంది ప్రభులోకి వచ్చారండి?
ముప్పై మంది అవుతారండి.
ముప్పై మంది వరకు.
హాయ్.
ముప్పై ఆత్మలు మీరు సంపాదించారు.
ముప్పై ఆత్మలు సంపాదించండి.
మరి ఎంత ముప్పై ఆత్మలు మీరు సంపాదించారు. ఇప్పుడు ఒక మంచి మందిరాన్ని మీరు అక్కడ కట్టారు, నిర్మించారు.
కట్టానండి. ఆయ్. ఆయ్.
మీకు ఎంతమంది పిల్లలండి?
ముగ్గురండి.
ముగ్గురు.
ఆయ్.
ముగ్గురు ఆడపిల్లండి?
ఇద్దరు మగోళ్ళు, ఒక ఒక మగోళ్ళండి, ఇద్దరు అమ్మాయిలు.
ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు.
ఆయ్.
ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు.
ఆయ్.
చాలా సంతోషం.
ఆయ్.
ఇది ఇక్కడ మీరు దైవజనుని చూస్తున్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు ఆయనకి తలలో వచ్చినటువంటి ఇబ్బందుల వల్ల ఆ తలలో నరాలు లేకపోతే బ్లడ్ క్లాట్ అవటం కానీ ఇలాంటి పరిస్థితులు బట్టి వారికి నేను ఎక్కువ వారిని ప్రెస్ చేయకుండా కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మాత్రమే నేను అడగగలుగుతున్నాను. మరి అవన్నీ కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటూ మరి చెప్పడం జరుగుతుంది. ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి అండి మీకు.
ఆయ్. ఆయ్.
మరి మీకు ఇంచుమించు ముప్పై ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పైనుంచే మీరు పరిచర్లో ఉన్నారు, పరిచర్య చేస్తున్నారు.
ఆయ్. ఆయ్.
అయితే ఈ మధ్యన మీకు కొంచెం బలహీనతల వల్ల మీరు వెళ్ళలేకపోతున్నారని చెప్పి మేము విన్నాం. అది నిజమేనా?
ఇదేనండి.
ఏం జరిగిందండి మీకు?
యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్ అయింది. అయితే నడవలేక కుర్రోని పంపుతున్నానండి. ఆ కుర్రోని పంపుతున్నానండి.
అబ్బాయిని మీ మీ అబ్బాయిని పంపిస్తున్నారు.
పంపిస్తున్నాను.
అంతకుముందు మీకు హార్ట్ సంబంధించిన ఏదో ఇబ్బంది వచ్చిందండి?
ఆయ్.
తర్వాత మా తలకు సంబంధించిన ఇబ్బంది వచ్చిందా?
ఆయ్, వచ్చిందండి.
పారాలసిస్ కానీ అలాంటిది వచ్చిందని నడవలేని పరిస్థితుల్లో అలా జరిగిందండి.
ఆయ్, పెనాల్టీస్ వచ్చిందండి. ఆయ్, వచ్చిందండి, వచ్చిందండి.
అందు గురించి మీరు పరిచర్యకి వెళ్ళలేనటువంటి పరిస్థితులు, వెళ్ళాలని ఉందా?
వెళ్ళ
ఆశ ఉంది మీకు?
ఆశ ఉందండి.
ఇప్పుడు నడవలేని పరిస్థితుల్లో ఉన్నా దేవుడు కృప చూపించాడు కదా, కొద్దిగా నడవగలుగుతున్నారు మీరు.
ఆయ్. ఆయ్, కృప చూపించండి. నడవగలుగుతున్నాను.
నడవగలుగుతున్నారు అంటే కొంచెం జ్ఞాపకం అనేది అంటే కొంచెం తగ్గింది, కానీ మీకు ఆశ అయితే ఉంది.
తగ్గింది. ఆయ్. ఆయ్.
చాలా సంతోషం అండి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి దైవజనులు మరి వీరు వారికి రెండు వేల పంతొమ్మిది ఆ ప్రాంతంలో వారికి వచ్చినటువంటి ఈ బలహీనతల వల్ల, దాని తర్వాత పారాలసిస్ రావడం, దాని తర్వాత బ్రెయిన్కి సంబంధించినటువంటి నరాల్లో లేకపోతే కొంచెం క్లాట్ అవటం కానీ ఇలాంటి పరిస్థితులు కలిగినాయి. మరి నిజానికి ఆయన నడవలేరేమో అని అనుకున్నారు, కానీ దేవుని కృపను బట్టి మరలా వాళ్ళు లేచి మరి ఆయన తిరగలుగుతున్నా ఉన్న తిరగలడం మనం చూస్తూ ఉన్నాం. వారి యొక్క కుమారులు సంజయ్ గారు ఆయన పేరు, మరి వారు ఆ పరిచర్య భారాన్ని వారు మోస్తూ ఉన్నారు.
వస్తాను, వస్తాను.
అయ్యగారు, ఇప్పుడు అంతమంది ముప్పై మందిని మీరు అక్కడ సంపాదించి ఒక సంఘాన్ని కట్టి ఇప్పుడు మీ యొక్క కుమారుడు ఎవరైతే ఉన్నారో పాస్టర్ సంజయ్ గారు, మరి వారితో పాటు మీరు వారం వారం మీరు వెళ్ళగలుగుతున్నారా?
ఆయ్. అవును. ఆయ్. ఆయ్. నెలకు నెలకోసారి వెళ్తున్నానండి.
అప్పుడప్పుడు నెలకొకసారి వెళ్తున్నారా?
వెళ్తున్నానండి.
వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసినప్పుడు మీకు సంతోషం సంతోషం కనిపిస్తుందా?
అనిపిస్తుంది.
ఎందుకు సంతోషం కనిపిస్తుంది?
అంటే జనం ద్వారా జనం ద్వారాగా అది
వారిని చూసేసరికి మీకు సంతోషంగా ఉంది కదా.
ఆయ్ ఆయ్ అది ఆయ్ ఆయ్
ఒకప్పుడు ఆ ప్రాంతంలోనే ఇబ్బందులు పడ్డాం కదండి, కానీ అటువంటి ప్రదేశంలో వాళ్ళందరూ ప్రభుల్లోకి రావడం వల్ల మీరు ఎంతగానో మీకు ఎంతో సంతోషం.
ఆయ్ ఆయ్ ఆయ్
అంటే నెలకొకసారి మీ మీ అబ్బాయి తీసుకెళ్తున్నాడు అండి, తీసుకెళ్ళి తీసుకురావడం జరుగుతుంది.
తీసుకెళ్తున్నానండి, తీసుకెళ్తున్నాను తీసుకెళ్తున్నాను. ఆయ్ ఆయ్
ఓకే అండి, ఓకే. మరి ఇది అండి ఈ దైవజనుడు ఎన్నో విషయాలు ఉన్నప్పటికీ కూడా మరి అన్ని విషయాలు మరి నేను అడిగినా కూడా ఆయన చెప్పలేని పరిస్థితుల్లో, ఎందుకంటే జ్ఞాపకం చేసుకుని చెప్పాల్సిన పరిస్థితి. ఆ ప్రాంతంలో పరిచర్య చేశారు. నిజానికి వీళ్ళు ఈ బట్టలు మరి ఉతికేటువంటి ఆ పరిస్థితుల్లో, దేవుడంటే తెలియనటువంటి పరిస్థితుల్లో నుంచి మరి వీరు వచ్చారు. దేవుని యొక్క వాక్యాన్ని విన్నారు, వాక్యానికి లోబడ్డారు. మరి దేవుడు ఎంత గొప్ప పని చేస్తాడు అనేది సాక్ష్యం, చిన్న సాక్ష్యం ద్వారా మనం వినగలుగుతున్నాం. మరి వాళ్ళు మరి ఈ రోజును ఒక మంచి మందిరాన్ని ఎటువంటి ప్రాంతంలో ఒక మంచి మంచి మందిరాన్ని వారు నిర్మించడం, ఆ మందిరం నిర్మించడం మాత్రమే కాదు, కొన్ని ఆత్మలు అక్కడ సంపాదించారు.
ఆయ్
మరి వారి యొక్క కుమారుడు సంజయ్ గారు కదండి, మీకు మీ అబ్బాయి కదండి ఆయన సంజయ్ గారు, మరి ఆయన పరిచర్లో ఉండి మరి ఇక్కడ తండ్రి గారిని నెలకొకసారి మరి తీసుకుని వెళ్ళి వస్తూ మరి కుటుంబం అంతా కూడా మరి దేవుళ్ళు కొనసాగుతూ ఉన్నారు.
ఆయ్ ఆయ్ సంజయ్ సంజయ్
ఇది వీరి యొక్క చిన్న సాక్ష్యము. మరి ఈ యొక్క మాటలను బట్టి వింటున్నటువంటి మనం కూడా ఇప్పటికీ కూడా ఆయనకు ఆశ ఉంది, ఇప్పటికీ కూడా దేవుని పరిచర్యకి వెళ్ళాలి, తిరగాలి అని ఆశ ఉంది. అయ్యగారు ఉందా ఆశ ఉంది?
ఉందండి, నెలకోసారి తీసుకెళ్తానండి.
నెలకొకసారి కాదు, మీకు తిరగాలని ఆశ ఉందా?
ఆశ ఉంది, ఆశ ఉందండి, ఆశ ఉందండి.
వెళ్ళాలి తిరగాలని ఆశ ఉంది. కానీ మరి సహకరించకపోవడం, శరీరం సహకరించకపోవడం వల్ల ఏమండి మరి దైవజనుడు మీ కుమారుడు పరిచర్య జరిగిస్తూ ఉన్నాడు, మరి మీకు సంతోషంగా ఉండి ఉంటుంది కదండి, సంతోషంగా ఉంటుంటుంది.
సహకరించి ఆయ్ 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 సంతోషంగా ఉందండి, సంతోషంగా ఉందండి. ఆయ్ ఆయ్
ఒకసారి అటువైపు చూడండి. ఇది ఇక్కడ దైవజనుడు మీరు చూస్తున్నప్పుడు ఈ కళ్ళు, ఈ మీరు ఇక్కడ కళ్ళు కూడా మరి సరైనటువంటి పరిస్థితులు లేవండి.
ఆయ్
అయినప్పటికీ కూడా మరి ఆయన్ని కూర్చోబెట్టి కొన్ని మాటలు అడగాలనేటువంటి తాపత్రయంతో ఇలా ఉండి కూడా ప్రస్తుతానికి ఆ చైర్లో కూర్చోవడం అనేటువంటిది కూడా గొప్ప విషయమే.
అది
కాబట్టి ఇలా ఉండి కూడా ఆయన ఎంతగానో పరిచర్యకి వెళ్ళాలని ఉందండి అని ఆశపడుతున్నారు. ఆయన కుమారుడు నెలకొకసారి తీసుకుని వెళ్ళి వస్తూ ఉన్నారు. ఇది వీరి యొక్క రక్షణ సాక్ష్యం. కాబట్టి ఈరోజు మరి వీరిని కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి దైవజనుల్ని మరి నేను మీకు పరిచయం చేయాలని నేను ఆశ కలుగుతూ ఆశ కలిగి మరి ఈ కార్యక్రమాలు మీకు వినిపిస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమాలు చూసినటువంటి వారు మరి మీరు మీ యొక్క ఆత్మీయ జీవితాల్లో మీరు ఇంకనూ బలపడాలి. ఇటువంటి వారి సాక్ష్యం విన్నప్పుడు మనం ఇంకనూ మరి ప్రోత్సహించబడాలని నేను మీకు మనవి చేస్తూ ఈరోజు మరి వీరిని కలుసుకోవడం వల్ల మరి నేను నా మటుకు నేను ఎంతగానో సంతోషించాను. అయ్యగారు మీకు వందనాలండి.
వందనాలండి.
ఈ కార్యక్రమాన్ని వీక్షించినటువంటి మీకు అందరికీ కూడా మరి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. వీలైతే మరి తర్వాత వారి కుమారులను కూడా మనం కలుసుకొని మరిన్ని విషయాలు వారి గురించినటువంటి వివరాలు నేను మీకు తెలియజేసేటువంటి పరిస్థితులు కల్పిస్తాను. అంతవరకు దేవుని కృప మనకు తోడుగా ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.